ఇప్పుడు అందరికీ మోస్ట్లీ ఎక్కువగా ఉండే ప్రాబ్లం హెయిర్ ఫాల్ కదా. ఇదివరకులాగా కుంకుడుకాయలతో పోసుకుందామంటే అవి కొట్టుకుని పోసుకునేంత టైం ఉండట్లా. ఇంకా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కుంకుడుకాయలు కొట్టుకోవడానికి అస్సలు అవ్వదు. ఇంకా మనకి అలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా కుంకుడుకాయతోనే పోసుకునే విధంగా ఇలాగ పొడులు చేసి మనకి శివకేశవ ఆర్గానిక్స్ వాళ్ళు అందిస్తున్నారండి. వీటిలో మనకి కుంకుడుకాయ, షీకకాయ, కరివేపాకు, ఉసిరికాయ, రోజ్మేరీ లీవ్స్ పౌడరు, అలాగే మెంతులు, అవిసె గింజల పౌడరు ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. 250 గ్రామ్స్ నుంచి 1 kg packets వరకు మనకి అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా ఇలా కుంకుడుకాయ పౌడర్లో వాటర్ కలుపుకుని షాంపూ టైప్ అప్లై చేసుకుంటే చాలు, హెయిర్కి చాలా బాగుంటుందంట. ఆల్రెడీ మా అన్నయ్య వాళ్ళు యూస్ చేస్తున్నారు, నేను కూడా త్వరగా తీసేసుకోవాలి. చూసారు, ఇది కుంకుడుకాయ పొడి ఎలాగ నురగలాగా వస్తుందో. వీళ్ళు ఎటువంటి కెమికల్స్ కలపకుండా చక్కగా ఆర్గానిక్గా తయారు చేస్తున్నారండి. లేట్ ఎందుకు, త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మన మచిలీపట్నం ఎక్కడైనా ఆర్డర్ ఇస్తారు. అలాగే వేరే ఊర్లో ఆర్డర్ ఇవ్వాలంటే కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. వాళ్ళ డీటెయిల్స్ నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఉంది కదా, దానికి కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన డీటెయిల్స్ అడిగితే వాళ్ళు చెప్తారు. ఇదిగోండి వాళ్ళ డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తున్నాను.